om shanti. మురళి తారీఖు జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు. సాకారవాణి సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, సర్వులకు సద్గతినిచ్చే జీవన్ముక్తి దాత మీకు తండ్రిగా అయ్యారు. మీరు వారి సంతానం కనుక మీకు ఎంత నష ఉండాలి? ప్రశ్న: ఏ పిల్లల బుద్ధిలో బాబా స్మృతి నిరంతరం నిలవజాలదు? జవాబు: సంపూర్ణ నిశ్చయం లేని వారి బుద్ధిలో స్మృతి నిలవదు. నేర్పించేవారెవరో తెలియకపోతే ఎవరిని స్మృతి చేస్తారు? ఎవరైతే యథార్థంగా గుర్తించి స్మృతి చేస్తారో వారి వికర్మలు మాత్రమే వినాశనమవుతాయి. తండ్రే స్వయంగా వచ్చి తమ పరిచయాన్ని, తమ ఇంటి యొక్క యథార్థ పరిచయాన్ని ఇస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఈ పాత ప్రపంచంపై బేహద్ వైరాగ్యం కలిగిన వారై మీ దేహాన్ని కూడా మరచి శాంతిధామము, సుఖధామాలను స్మృతి చేయాలి. నిశ్చయ బుద్ధి గలవారై స్మృతి యాత్రలో ఉండాలి. రెండో పాయింట్, హంసో సోహం అనే మంత్రాన్ని యథార్థంగా అర్థం చేసుకుని ఇప్పుడు బ్రాహ్మణుల నుండి దేవతలుగా అయ్యే పురుషార్థం చేయాలి. అందరికీ దీని యథార్థమైన అర్థాన్ని తెలియచేయాలి. వరదానము: అంతర్ముఖత యొక్క అభ్యాసం ద్వారా అలౌకిక భాషను అర్థం చేసుకునే సదా సఫలతా సంపన్న భవ. వివరణ: పిల్లలైన మీరు ఎంతెంత అంతర్ముఖులుగా స్వీట్ సైలెన్స్ స్వరూపంలో స్థితమవుతూ ఉంటారో అంతగా నయనాల భాష, భావన యొక్క భాష మరియు సంకల్పాల భాషను సహజంగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ మూడు ప్రకారాల భాష ఆత్మిక యోగి జీవితం యొక్క భాష.
ఈ అలౌకిక భాషలు చాలా శక్తిశాలి భాషలు. సమయానుసారం ఈ మూడు భాషల ద్వారానే సహజంగా సఫలత ప్రాప్తిస్తుంది. అందువలన ఇప్పుడు ఆత్మిక భాషను అభ్యాసం చేయండి. స్లోగన్: మీరు ఎంత తేలికగా అవ్వాలంటే తండ్రి మిమ్మల్ని తన కనురెప్పలపై కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాలి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా అవ్వండి. వర్తమాన సమయంలో విశ్వ కళ్యాణం చేసేందుకు సహజ సాధనం మీ శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత. దీని ద్వారానే సర్వాత్మల భ్రమించే బుద్ధిని ఏకాగ్రం చేయగలరు. విశ్వంలోని సర్వాత్మల విశేషమైన కోరిక ఏమిటంటే భ్రమించే బుద్ధి ఏకాగ్రమైపోవాలి, లేక మనస్సు చంచలత నుండి ఏకాగ్రమైపోవాలి. దీనికోసం ఏకాగ్రత అనగా ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా ఏకరస స్థితిలో స్థితమయ్యే అభ్యాసం విశేషంగా చేయండి. ఓం శాంతి.